యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అందుకు నీకొదేము నికోదేము, ముసలివాడైన మనుషుడెలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన్నడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలము గాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని.
బండా ఏ కరెంటు పోతే చలికి చలికి ఏంది ఎందుకని మరి ఏం చేయాలి?
అయ్యా, దేవుని రాజ్యం చూడాలనుకుంటున్నావు అంతేగా?
ఏం చేయాలి?
దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నావు. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి అంటే నీరు కావాలి, ఆత్మ కావాలి.
సంతకాడు ఎక్కడ అందుబాటులో ఉంటే ఆడ తీసుకొస్తున్నాం మనం పోయి నారు నా తీయడానికి ఆడ రాలదు.
ఇప్పుడు నీటిలోనికి మనం దిగబోతున్నాం. ఈ నీటిలోనికి పరిశుద్ధాత్ముడు రాబోతున్నాడు.
గోతం చేస్తుందా తీద్దా?
నువ్వు నీటి మూలముగా జన్మించబోతున్నావు అంటే ఇప్పుడు పసిపిల్లగాడివి కాబోతున్నావు, ఆత్మానుసారంగా జన్మించబోతున్నావు.
వాళ్ళంట బట్టి తోలకుందంట వేస్తారంట నా చిన్నోటి భార్యరే.
అయ్యా, సమస్త పాపాలు ఒప్పుకుంటున్నావా? యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా? ఎవరు బలవంతమేమి లేదుగా, నిర్బంధమేమి లేదుగా, మనస్ఫూర్తిగా తీసుకోవాలనుకుంటున్నావా? జీవమైన మరణమైన ఆయనతోనే ఉంటావా? ఎవరు కాదనుకున్నా మరణం వచ్చినా ప్రభుతోనే ఉంటావుగా? అయ్యా, ప్రభు ఆజ్ఞలు పాటిస్తావుగా? ఆయన మాట వింటావుగా? ఆయనకి సాక్షిగా నిలబడతావుగా? చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, నీ స్తోత్రాలు. ప్రత్యేకంగా చట్టు కృష్ణయ్య గారు తండ్రి ఈ స్థలానికి నడిపించినందుకు వందనాలు. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో మూడు నుంచి ఐదులో నికోదేము అడుగుతున్నాడు, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించటం అంటే ఏంటి అన్నప్పుడు రెండవసారి మరలా జన్మించాలి అన్నాడు తండ్రి. నీ స్తోత్రాలు. మొదటి జన్మ కాదు కానీ రెండవ పునరుత్థానము తండ్రి, నీ స్తోత్రాలు. ఇప్పుడు మరలా నీ బిడ్డ జన్మించబోతున్నాడు నీటి మూలముగా. నీరు అనగా ఆత్మ, నీరు అనగా జీవజలము, ఆత్మ అనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఆదికాండములో జలముల మీద నీరు అల్లాడుచుండెను. అవునయ్యా, నీటి మీద ఆత్మ అల్లాడుచున్నట్టుగా ఇప్పుడు ఈ నీటిలో మీరు ఉండబోతున్నారు ప్రభువా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం ఇస్తుండగా నీటిలోనికి వెళ్ళబోతూ ఉండగా అది ఇచ్చి మరలా ఒడ్డుకు వచ్చేంత వరకు నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.